మాది వైజాగ్ స్టీల్ ప్లాంట్ అండి.
హ్మ్. హ్మ్. ఇది ఎన్నోసారి?
ఇది పద ఇది పదిహేనో సంవత్సరం అండి.
అబ్బా!
ప్రతి ఇయరు సిక్స్ అవర్స్లో కంప్లీట్ చేస్తాం.
సిక్స్ అవర్స్‌లో. మీరిప్పుడు ఏ టైంకి బయలుదేరారు?
పదకొండు గంటలకు బయలుదేరాను.
ఆ! ఇంకొక ఇప్పుడు ఎన్ని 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 అవర్స్ అయింది మరి ఇప్పుడు అలాంటప్పుడు?
ఇంకో ఫోర్ థర్టీ కల్లా రీచ్ అయిపోతాం.
తారా? నడుస్తారా? పరిగెడతారా?
నడిచి ఎప్పుడు నడకే, ఎప్పుడు నడక.
నడుస్తూనే రీచ్ అవుతారు.
నేను మారథాన్ రన్నర్ని.
ఓకే. అదే
పదిహేను సంవత్సరాలు బట్టి చేస్తాను. అన్ని సౌకర్యాలు బాగున్నాయి. నిత్యం మనం ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, నిత్యం ఉండాలని, అందరూ బాగుండాలని, అందులో నేను ఒకటి బాగుండాలని ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాను.
ఉండాలని అందరూ బావుండాలి.
స్వామి ఉంటున్నప్పుడు మనకేం కష్టాలేమి ఉండవు. మేము అక్కడే ఉండి చదువులు అన్నీ అక్కడే, మాది జాబులు అన్నీ సింహాచలమే.
నుంచోండి, నుంచోండి, అలానే ఉండండి నేచురల్‌గా. ఆహాహా!
పుట్టి పెరిగిందంతా సింహాచలమే. అది ప్రతి సంవత్సరం ఉదయమే వస్తాం, ఈవినింగ్ రాము.
అదే అండి.
ఎండైనా కష్టమైనా అతను ఒక దారి చూపిస్తాడని ఆశ.
మీరెక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి, మేము ఇక్కడే అండి, మద్దిలపాలెం నుంచి వచ్చామండి, వైజాగ్ అండి.
వైజాగ్. ఓకే. ఇది ఎన్నోసారి గిరి ప్రదక్షిణ?
నేనుందంటే ఇది థర్డ్ టైము, మా పాప సిక్స్త్ టైం,
ఆ! దారా? ఆ!
సిక్స్త్ టైం.
ఏంటి మీకంటే మీ అమ్మాయికే భక్తి ఎక్కువ ఉందా?
నేను మొదలు నే నేను మొదలుపెట్టాను నేను
ఎందుకురా నువ్వు సిక్స్ టైమ్స్ నడవాలనుకుంటున్నావు? నడిచే హ్మ్.
నార్మల్గా.
మొదలుపెట్టాను అది కంటిన్యూ చేస్తుంది.
హ్మ్. తను కంటిన్యూ చేస్తా.
వెనకాల మా మిస్సెస్ కూడా వస్తున్నారు పక్కన.
ఓకే. ఓకే.
మేడం, మిమ్మల్ని డైరెక్ట్ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆహ్, చాలా హెల్ప్ చేస్తుంటారు కదా!
ఆ! ఆ!
నాకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను అగనంపూడి మేడం. మాది ఫార్మాసిటీ కాలనీ.
హ్మ్. హ్మ్.
సో, ఇది థర్డ్ టైమ్.
హ్మ్.
ఇలా తిరగడం అంటే నిజంగా చాలా మిరాకిల్ జరుగుతది మేడం.
ఓకే.
నేను సొంతంగా చూసాను కాబట్టి తిరుగుతున్నాను.
ఓకే.
ఆహ్, ఫస్ట్ టైమ్ తిరిగేటప్పుడైతే నాకు నిజంగా నమ్మకం లేదు.
హ్మ్.
తర్వాత నిజంగా దేవుడు ఇంక అసలు చాలా మిరాకిల్ జరగకూడనిది కూడా జరుగుతాయి.
జీవితంలో చాలా హ్మ్.
ఆ!
అనుకున్నవన్నీ జరుగుతున్నాయి.
జరుగుతాయి. జరుగుతాయి. ఖచ్చితంగా జరుగుతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అనకాపల్లి నుంచి
అనకాపల్లి. పొద్దున్న ఏ టైంకి బయలుదేరారు?
పది గంటలకు ఇక్కడ.
పది గంటలకు బయలుదేరారు. ఆ!
అనకాపల్లి ఎనిమిది గంటలకు బయలుదేరాం.
ఆహా!
ఇక్కడికి వస్తే పది అయింది.
ఓకే.
కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసాక పది అయింది.
ఆహాహా!
ఈ టైంకి ఇక్కడికి వచ్చాం.
ఇది ఎన్నోసారి రావటం మీరు?
నాలుగు.
నాలుగు సార్లు. మీరు ఎక్ ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను వైజాగ్ నుండి ఏవిఎన్ కాలేజ్ దగ్గర నుండి వస్తున్నాను. నేను గవర్నమెంట్ ఈఎన్టీ హాస్పిటల్లోనే పని జాబ్ చేస్తున్నాను మేడం.
ఇది ఎన్నోసారి ప్రదక్షిణ?
గత six times madam, six times కూడాను నేను డ్యూటీ సెలవు పెట్టుకొని వస్తున్నాను.
హ్మ్.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా నాకు ఎనర్జీ ఉన్నంత వరకు అలా నడుస్తూనే ఉంటాను. దేవుడి దయ వల్ల ఇంకా అంతా బాగానే జరుగుతున్నాయి.
మేమండి భీమవరం నుంచి వచ్చామండి.
భీమవరం నుంచి. పొద్దున్న ఏ టైంకి బయలుదేరారు?
పొద్దున్న తొమ్మిదింటికి అండి.
ఆ! ఇది ఎన్నోసారి ఇది ఎన్నోసారి ప్రదక్షిణ?
ఇప్పుడు ఇక్కడికి వచ్చే మేము ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైమా? ఆ! మీకు ఎవరు చెప్పారమ్మా ఇక్కడ ప్రదక్షిణ చేస్తే బావుంటుందని?
మాకు అలా అనిపించింది, వెళ్ళి చేద్దాము బాగుంటుందని వచ్చామండి.